Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో gutti kakarakaya fry చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్లో కాకరకాయతో ఫ్రై, వెల్లుల్లి కారం, ఉల్లి కారం, నిలవ పచ్చడి ఇలా రకరకాలు ఉన్నాయి కదండి. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, ఇంకా ఏ కూర అవసరం ఉండదు. అలాగే ఇది మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. gutti kakarakaya fryకి కాకరకాయలు అర కేజీ తీసుకున్నానండి. కాకరకాయలు ఇలా చిన్న కాయలు తీసుకోవాలి, దీనికి చిన్న కాయలు అయితేనే బాగుంటుంది. కాకరకాయల్ని బాగా కడిగి ఇలా లైట్గా చెక్కు తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు చేదు తగ్గుతుంది. చూడండి, అన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ చేసేటప్పుడు ఎలా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. నేను గింజలు తీయట్లేదు, మీరు కావాలి అనుకుంటే గింజలు తీసేసుకోవచ్చు. కానీ గింజలు ఉంటే బాగుంటుందండి, అవి కూడా బాగా వేగుతాయి. ఇవన్నీ ఇలా కట్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పుకి కొలత ఏముండదండి, మళ్ళీ తర్వాత మనం వేసుకుంటాము. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నలభై నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఈ లోపల స్టఫింగ్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఈ ఫ్రై మీరు సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా వేరుశనగ నూనెతో చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు వాడాను కదండి, మీ దగ్గర ఇది లేకపోతే చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా సగం పైన వేగినాయి కదా. సగం పైన వేగాక ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అంటే పప్పులు వేగడానికి టైం పడుతుంది కదా, అందుకని అవి సగం వేగాక వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి, మిక్సీ పట్టుకుందాం. ఇది మరీ మెత్తగా అలా ఏమి ఉండదండి, కొంచెం బరగ్గానే ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కువ మిక్సీ పట్టారనుకోండి, మరీ ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను ఎండు కొబ్బరిని క్యారెట్ తురుము మీద ఉంటుంది కదండి, దాంతో తురుముకున్నాను. ఇలా అయితే బాగుంటుంది, డైరెక్ట్గా ముక్కలు వేసేదానికంటే కూడా. స్పూనున్నర కారం వేసుకోవాలి, కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఆరేడు వెల్లుల్లి రేకలు కూడా వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఎందుకంటే మనకి అక్కడక్కడ కొబ్బరి తురుము, వెల్లుల్లి అలా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి కాకరకాయల్లోకి కారం తయారైంది. ఈ లోపల మనకి కాకరకాయలు కూడా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని గట్టిగా పిండి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలు చేదు తగ్గుతాయి, చాలా త్వరగా వేగుతాయి. మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా కాకరకాయలను వేయించుకోవచ్చు, కానీ అది వేగడానికి టైం పడుతుంది, నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. కాకరకాయలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి, కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక కాకరకాయలు వేసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూత కానీ ఏమీ పెట్టకూడదండి. మూత పెట్టారనుకోండి మెత్తబడిపోయి మీకు ముక్కలు ముక్కల కింద అయిపోతుంది. ఇవి ఒక ఐదు నిమిషాలు అలా వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. అలా మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు ఇదే కాకరకాయ ఫ్రైని చిన్న కాకరకాయలు దొరకలేదనుకోండి, పెద్ద కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు. మనం వెల్లుల్లి కారం, ఉల్లికారం చేసినప్పుడు ఎలా అయితే రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదండి, ఇందులో నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకే ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. మీరు మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని అంతగా ఉప్పు తగ్గినా కారం తగ్గినా వేసుకోవచ్చు. ఇప్పుడు కాకరకాయలు కూడా బాగా చల్లారనియండి. ఇందులో ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలా అయితే చేస్తామో అదే విధంగా మీరు ఇదే కారంతో గుత్తి వంకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా పెట్టుకున్నాం కదా, ఇంకాస్త కారం మిగులుతుంది. ఇది మనకి పైన వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మళ్ళీ కాకరకాయలు వేయించుకోవడానికి ఇంకొంచెం నూనె వేసుకోవాలి. ఇంకెక్కువ నూనె అవసరం ఉండదు. నూనె వేడయ్యాక కొద్దిగా కరివేపాకు వేసి మనం ముందుగా స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ పెట్టుకోవాలి. ఇలా కాకరకాయలన్నీ పెట్టి మనకి కొంచెం కారం మిగిలింది కదండి, ఎంత కారం మిగిలితే అంతా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. కారం అంతా వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. అటొక రెండు నిమిషాలు ఇటొక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, gutti kakarakaya fry తయారైంది. చాలా చాలా బాగుంటుంది.
బయట మనకి వారం రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. దీనికి కాంబినేషన్గా ఏదైనా చారు, టమాటో రసం, మజ్జిగ చారు, పప్పు చారు ఇలాంటివి పెట్టుకుంటే భలే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.